ఇరవై తొమ్మిదవ లా. ఇమాజిన్ చేసుకోండి, మీరు ఒక బ్రిడ్జ్ కట్టాలనుకుంటున్నారు ఒక పెద్ద నది మీద. నీ వర్కర్స్ ని తెచ్చుకున్నావు, కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసావు, సగం వే వరకు కూడా తయారు చేసావు. కానీ సడన్ లా నువ్వు తెచ్చిన మెటీరియల్ అంతా అయిపోయింది. అక్కడ నది అలానే ప్రవహిస్తుంది, కానీ నువ్వు కట్టిన బ్రిడ్జ్ అది వేస్ట్, ఎందుకంటే మధ్యలోనే ఆగింది కాబట్టి. ఇక్కడ నువ్వు చేసిన కష్టం అంతా ఆ నీళ్ళల్లో పోయినట్టే. నీ దగ్గర స్ట్రెంత్ కోల్పోవడం వల్ల కాదు, కానీ లాస్ట్ వరకు నువ్వు ఒక ప్లాన్ వేయకపోవడం వల్లనే ఆ విషయమే చెప్పగలుగుతుంది పవర్ ఎలా వెళ్ళిపోతుంది అనేది. చాలా మంది ఒక ప్యాషన్ తోనే స్టార్ట్ చేస్తారు, బ్రిడ్జే కాదు ఏదైనా అతి పెద్ద పెద్ద ఎత్తులతోనే స్టార్ట్ చేస్తారు, కానీ వాళ్ళు ఫెయిల్ అవుతారు మధ్యలో ఎక్కడో ఒక్కడ. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ స్టెప్స్ ని మాత్రమే ప్లాన్ చేశారు, తర్వాత దాని గురించి ఆలోచననే లేదు. ఆ ముఖ్యమైన విషయం చెప్పేదే ఇరవై తొమ్మిదవ లా, లాస్ట్ వరకు ప్లాన్ చేయడమే. నిజమైన స్ట్రాటజీ ఈ రోజు కోసమో రేపటి కోసమో ఆలోచించదు, ఫినిష్ లైన్ ని ఎలా దాటాలని ఆలోచిస్తుంది. అల్టిమేట్ గోల్ అయినా కాన్సిక్వెన్సెస్ అయినా మధ్యలో ఏదైతే ట్రాప్స్ నీకు పడతాయో ప్రతి దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలని ముందే ఆలోచించాలి. ఈ లా మనకు చెప్పేది ఏంటంటే, ఒక ఎగ్జైట్మెంట్ మూమెంట్ లో ట్రాప్ అయ్యి ఉండకు, దానికంటే ముందే ఏం జరుగుతుందని ఆలోచించు, ఫైనల్ అవుట్కమ్ ఎలా ఉంటుందనేది ఒక చైన్ లాగా తయారేసుకో. ఇప్పుడు ఇది చేస్తే నెక్స్ట్ ఏం ఎఫెక్ట్ అవుతుందని, లాస్ట్కి ఏమవుతుంది అనేది నీకు మొదటి నుంచే తెలిసి ఉంటే ప్రతి ఒక్క మూమెంట్ని నువ్వు దానికోసమే చేస్తావు. కానీ ఎప్పుడైతే నీకు ఎండ్ ఎలా ఉంటుందో తెలియదో నువ్వు అక్కడ వెనుక ముందవుతావు, ఒక తప్పిపోయిన ఫీల్ నీకు వస్తుంది. ఇక దాన్ని నువ్వు మధ్యలో వదిలేస్తావు, అది వేరే వాళ్ళు క్రెడిట్ తీసుకునేలాగా. నెపోలియన్ కన్నా ఈ స్టోరీ ఎవ్వరు గ్రేట్గా చెప్పలేరు. బ్యాటిల్స్ని ఒక మాస్టర్ ప్లానర్ అతను. అతను స్పష్టంగా ఉండటం వల్లనే ఫ్రాన్స్కి ఒక ఎంపరర్ లాగా అయ్యాడు, ఒక ఆర్మీ తర్వాత ఇంకొక ఆర్మీని డిఫీట్ చేస్తూ. కానీ అతని డౌన్ఫాల్ ఎక్కడొచ్చిందంటే లాస్ట్ వరకు ప్లాన్ చేయకపోవడం వల్లనే అతను ఫెయిల్ అయ్యాడు. పద్దెనిమిది వందల పన్నెండులో నెపోలియన్ రష్యా మీద దండయాత్ర చేసింది. అతను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే తొందరగా విజయం పొందుతానని. అతని ఆర్మీస్ రష్యా హార్ట్లోకి చాలా ధైర్యంగా వెళ్లారు, కానీ వాళ్ళు అది ప్లాన్ చేయలేరు, అది వింటర్ అని. వాళ్ళు తీసుకెళ్లే సప్లైస్ ని కూడా తీసుకెళ్లలేరు. కానీ అక్కడ రిజల్ట్ ఏమైంది? నెపోలియన్ గ్రేట్ ఆర్మీ బ్యాటిల్ ని ఓడిపోయింది. ఎందుకు అంటే వాళ్ళు శక్తివంతంగా లేరని కాదు, ఆకలితోటి అక్కడున్న చలికి వాళ్ళ ప్లానింగ్ కూడా లేకపోవడం వల్లనే వాళ్ళు ఓడిపోయారు. నెపోలియన్ అంబిషన్ చాలా పెద్దగా ఉండేది, కానీ అతను ఊహించింది ఏంటంటే అలా ఊహించకపోవడం వల్లనే అతని ఎంపైర్ని కంప్లీట్గా కోల్పోయాడు. నెపోలియన్ అంబిషన్ చాలా పవర్ఫుల్గా ఉండేది, కానీ ఎండ్ గేమ్ వరకు ఆలోచించలేడు. అతని ఫెయిల్యూర్ వల్లనే అతని ఎంపైర్ మొత్తం వెళ్ళిపోయింది. ఇంకా ఇండియాలో కొన్ని సెంచరీస్ క్రితమే చాణక్య ఈ లాని మాస్టర్ చేశాడు. అలెగ్జాండర్ ఇండియా మీదకి దండయాత్ర ఏనికి వచ్చినప్పుడు అక్కడున్న ల్యాండ్ చిన్న చిన్న స్మాల్ కింగ్డమ్స్లోకి డివైడ్ అయ్యి ఉంది. కానీ చాణక్య ఒక బిలియన్ స్ట్రాటజిస్ట్, అందరి కలిసి ఉండటం వల్ల ఒక పెద్ద ఎంపైర్ని స్టార్ట్ చేయొచ్చని అతను ఒక యంగ్ వారియర్ని పట్టుకున్నాడు. అతనే చంద్రగుప్త మౌర్య. అతనితో కలిసి ప్లాన్ వేయడం స్టార్ట్ చేశాడు, కేవలం బ్యాటిల్స్ కోసమే కాదు, ఎంటైర్ ఎంపైర్స్ ఫ్యూచర్ కోసం. అలానే స్టెప్ బై స్టెప్ స్నేహితులను బిల్డ్ చేసుకున్నాడు. రైవల్ కింగ్స్ వీక్నెస్ ని చూశాడు. కొన్ని ఇయర్స్ ముంగటనే కొన్ని స్ట్రాటజీస్ తయారు చేసి పెట్టుకున్నాడు. ప్రతి ఒక్క అడుగుతోటి అతని మైండ్ లో ఒక ఎన్ని క్యాల్కులేట్ చేశాడు, ఒక స్ట్రాంగ్ సెంట్రలైజ్డ్ ఎంపైర్ ని స్థాపిద్దామని.
దానివల్ల ఏ ఫారెనర్ వచ్చినా వాళ్ళని అంతం చేసేలాగా. మరి రిజల్ట్ ఏమైంది? అక్కడనే మౌర్య ఎంపైర్ స్టార్ట్ అయింది. ఇండియన్ హిస్టరీలోనే అతిపెద్ద ఎంపైర్. ఒక చిన్న ఛాన్స్ వల్ల కరేజ్తోనే కాలేదు. అది ఎందుకైందంటే చాణక్య ముందే ప్లాన్ చేసి పెట్టాడు లాస్ట్కి ఏమైతుందని. ఇక్కడనే ఒక క్రిటికల్ విషయం ఉంది. విజన్ ఒక పవర్ని గైడ్ చేస్తుంది. ఒక క్లియర్ డెస్టినేషన్ లేకుంటే ఆ స్ట్రెంగ్త్ ఎంతున్నా కానీ అది మ్యాటరే కాదు. చాలా మంది చిన్న చిన్న బ్యాటిల్స్ ని విన్ అవుతారు, కానీ ఒక యుద్ధంని ఓడిపోతారు. ఎందుకంటే వాళ్ళు ముందు ఆలోచించారు. నువ్వు ఎలా గుర్తుంటావు ఎదుటి వారి మెదడులో అంటే నువ్వు ఎలా స్టార్ట్ చేస్తున్నావు అనేది కాదు, నువ్వు ఎలా ఎండ్ చేస్తున్నావు అనేది. నెపోలియన్ బ్రిలియంట్ గా స్టార్ట్ చేశాడు, కానీ లాస్ట్ కి ఫెయిల్ అయిండు. కానీ చాణక్య సక్సెస్ అయ్యిండు. ఎందుకంటే ఆఖరిలో ఎలా ఉండాలనేది అతను ప్లాన్ చేశాడు. ఒక బిజినెస్ లీడర్ గురించి ఆలోచించండి. కొందరు ప్యాషన్ తోటి స్టార్టప్స్ ని లాంచ్ చేస్తారు, లాంగ్ టర్మ్ విజన్ ఏముండదు. అప్పుడు వాళ్ళు చాలా తొందరగా ఓడిపోతారు. కానీ అదర్ హ్యాండ్స్ లో జెఫ్ బెజోస్ ఉన్నాడు. అమెజాన్ ని కొన్ని డెకేడ్స్ నుంచి అతను మైండ్ లో ప్లాన్ చేసి పెట్టుకున్నాడు. కేవలం బుక్స్ ని మాత్రమే అమ్ముదామని అతను ప్లాన్ చేయలేడు. ఒక ఎంటైర్ ఈ కామర్స్ గ్లోబల్ ని డామినేట్ చేయడానికి ప్లాన్ చేశాడు. ఇంకా మన లైఫ్ గురించి కూడా ఆలోచిస్తే కేవలం నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అనేది ప్లాన్ చేస్తామా, లేదా ఒక పెద్ద పిక్చర్ ని ప్లాన్ చేస్తామా? ఎడ్యుకేషన్ అయినా, కెరియర్ అయినా, రిలేషన్షిప్ అయినా, ఫైనాన్సెస్ అయినా ప్రతి ఒక్క దానికి ఒక ఎండ్ గేమ్ విజన్ ఉండాలి. అది లేకుండా గెలవడం చాలా కష్టం. ఈ లాని ఎలా అప్లై చేస్తామంటే నీ ఎండ్ గోల్ని డిఫైన్ చేయండి. ఇది ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది ఒక వర్క్ స్పేస్ని పెట్టండి. స్టెప్ బై స్టెప్ అయినా లాస్ట్కి ఏమవుతుంది అనేది తెలుసుకోనికి. ఒకవేళ ఫెయిల్ అయినా కానీ అదర్ ప్లాన్స్ ఎట్లా ఉన్నాయి అనేది టైం టు టైం ట్రాక్ చేయండి. ఒక డిసిషన్ తీసుకునే ముందు దాన్ని ఒక విజన్లో పెట్టి చాలాసార్లు ఆలోచించండి. ఇరవై తొమ్మిదవ లా చెప్పేది ఏంటంటే డ్రీమర్స్కి కాంకరర్స్కి ఒక డిఫరెన్స్ ఎలా ఉంటుంది అనేది. సో గుర్తు పెట్టుకోండి, ఒక మంటని పెట్టి స్టార్ట్ చేయకండి. ఒక చిన్న చిన్న బ్యాటిల్స్ని గెలిచి నేను ప్రతిదీ గెలుస్తానని ఆలోచించకండి. ప్రతి ఒక్క బ్యాటిల్కి కూడా ఒక ఎండ్ గేమ్ని పెట్టండి, లాస్ట్లో ఏమవుతుంది అనేది. ఎందుకంటే పవర్ ఎక్కడ తెలుస్తుందంటే లాస్ట్లో ఏమవుతుంది అనేది మాత్రమే ప్రజలు తెలుసుకుంటారు. నువ్వు ఎలా స్టార్ట్ చేసావు, ఎట్లొచ్చినావు అనేది కాదు.